ప్రాణం వదిలేసిన ఆడవాళ్ళు ఉన్నారు. పద్మావతి జయదేవులు లేరు, ఉన్నారు లోకంలో. అలా వదిలేస్తారా అండి అంటే వాళ్ళిద్దరి మధ్య ఉన్న గాఢానురాగం అటువంటిది. ఆ అనురాగం ఎలా ఉంటుందండి అంటే వాళ్ళ మన పరిపక్వతని బట్టి ఉంటుంది. అంతేగాని ఒక్కొక్కసారి భర్త గొప్ప అనురాగం ఉన్నవాడు అయి ఉండొచ్చు, భార్య పెంకిది అయి ఉండొచ్చు, అదో అదృష్టం. అదేమిటంటే అలా అంటారేమో. భార్య అస్సలు సహకరించని వాడు, భార్య బాగా సహకరించేవాడు ఇద్దరూ వెళ్ళి దేవాలయంలో నమస్కారం పెట్టారట. భార్య ఎప్పుడూ తనని అనువర్తించేవాడు అన్నాడు, ఈశ్వర ఎంత దయాళువువి, నాకు గొప్ప భార్యనిచ్చావు కాబట్టి నేను చక్కగా అన్నీ చేయగలుగుతున్నాను, ఇంత మంచి భార్యనిచ్చినందుకు నేను నీకు కృతజ్ఞుడను. రెండో వాడు అన్నాడు, ఈశ్వర నాకు మహాగయ్యాలి పెళ్ళాన్ని ఇచ్చావు, ఎంత ప్రేమమూర్తివి, నాకు కానీ నువ్వు అనుకూలమైన భార్యనిచ్చి ఉంటే ఆ భార్య మీద ప్రేమతో కొట్టుకుపోయేవాడిని. నా యందు ఆనుకూల్యత లేని భార్యని ఇవ్వడం వల్ల నాకు వైరాగ్యం వచ్చింది, నీ యందు భక్తి నిలబడింది, ఈశ్వర ఎంత కృతజ్ఞుడని అన్నాడు. మీ దృష్టి కోణంలో ఉంటుంది తప్ప అందరినీ అన్నిటినీ ఒకే గాట కట్టడానికి కట్టి చూడడానికి ఇవి లెక్కలు కావు. ఎప్పుడూ రెండు రెండు నాలుగు అవడానికి మనస్తత్వం అనేది. కాబట్టి మహర్షి అంటారు, మల్లికా.